మీరు చూస్తున్నారు vish knowledge hub. కొత్తగా ఎన్నికైనటువంటి గ్రామ పంచాయతీల sarpanch మరియు ఉప సర్పంచులు చాలా ఆతృతతో గణతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొనాలని చాలామంది అనుకుంటారు. కానీ వారికి ఎన్నికల సంఘం అనేది కొన్ని సూచనలను జారీ చేయడం జరిగింది. వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. అదేవిధంగా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ప్లీజ్ మా యొక్క లేటెస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదట కొత్తగా ఎన్నికైన గ్రామ పంచాయతీల sarpanch మరియు ఉప సర్పంచ్లను సర్పంచ్గా మరియు ఉప సర్పంచ్లుగా పరిగణించి గణతంత్ర దినోత్సవాలకు వేడుకలకు ఆహ్వానించరాదని రాష్ట్ర ఎన్నికల సంఘం ఉత్తర్వులను జారీ చేసింది. జనవరి 30, 2019న మూడో విడతకు సంబంధించిన గ్రామ ఎన్నికలు అనేటివి జరగనున్నాయి. సో ఇవి జరిగిన తర్వాతనే వాటికి సంబంధించిన ప్రమాణ స్వీకారం ఉంటుందని రాష్ట్ర ఎన్నికల సంఘం పేర్కొనడం జరిగింది. ప్రమాణ స్వీకారం తర్వాతనే ప్రభుత్వ అధికార కార్యక్రమాల్లో సర్పంచులు, ఉప సర్పంచులు పాల్గొనాల్సి ఉంటుంది. అంటే ఏవైనా గ్రామ సభలో జరిగేటువంటి మీటింగ్లో కానీ ఏవైనా చర్చలు గ్రామాలకు సంబంధించిన కానీ ఉన్నట్టయితే ప్రభుత్వ అధికార కార్యక్రమాల తర్వాతనే వాళ్ళు పాల్గొనాల్సి ఉంటుంది. గ్రామ పంచాయతీ ప్రత్యేక అధికారి మాత్రమే జాతీయ జెండా ఎగరవేయాలని సూచించింది. గ్రామంలో ఉండేటువంటి ప్రత్యేక అధికారి ఎవరు అని అంటే విఆర్ఓలు, విఆర్ఏలు, మిగతా రెవెన్యూ పరమైనటువంటి అధికారులు జాతీయ జెండా ఎగరేయాలని సూచించింది. ఈ విషయంలో అధికారులు జాగ్రత్త తీసుకోవాలని ఎన్నికల సంఘం సూచించడం జరిగింది. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇప్పటి వరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ మా యొక్క లేటెస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.